హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో అయితే నేను మా ఫుల్ garden tour చేస్తున్నాను. చాలామంది చాలా వీడియోస్ కింద garden video అంటే garden tour పూర్తిగా చెయ్యండి అక్క, చెల్లి, అమ్మ అని ఇంకా చాలా చాలా విధాలుగా మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. నేనేంటంటే ఇంకా ఫుల్గా సెట్ చేయలేదులే అని చెప్పి అలా ఇన్ని రోజులు ఆగాను. ఇక్కడ తులసికోట మీకు నేను ఈ తులసికోట స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు ప్రతి స్టెప్ కూడా నా ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అంటే దీన్ని కట్టించినప్పటి నుంచి, అంటే ఫస్ట్ ఇక్కడ నార్మల్ తులసికోట ఉండేది, ఒక స్టూల్ పైన నార్మల్ మనకి బయట కుండీలు దొరుకుతాయి కదా, అదే ఉండేదండి. దాన్ని తీసేసి అక్కడ ఇది కట్టించినప్పటి నుంచి ప్రతిదీ కూడా నా ఛానల్లో ఉందండి. ఖచ్చితంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఏదైనా మన చేతులతో మనం చేసుకుంటే ఆ సంతృప్తే వేరు కదా. నేనైతే ఇంకా అలానే నేను ఫస్ట్ అసలు నాకు ఈ ఆలోచనే లేదండి ఇలా తులసికోట కట్టించుకుందామని చెప్పి. బట్ ఎందుకో తెలియదు నాకు మైండ్లో ఆలోచన సడన్గా వచ్చింది. మా ఆయన కూడా అన్నారు కట్టించేద్దాంలే అని. ఇంకా మాకు కట్టే మనుషులు కూడా దొరికారు. ఫస్ట్ అయితే వాళ్ళు మేము కట్టలేదమ్మా ఎప్పుడు కూడా, ఒకసారి కూడా కట్టలేదు అని చెప్పారు. నేను రిక్వెస్ట్ చేశాను ఒకసారి చూడండి అని చెప్పి. నేను యూట్యూబ్లో నార్మల్గా మనకి ఫొటోస్ అవి ఉంటాయి కదండి, వీడియోస్ అవి, ఒక వీడియో చూసానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నార్మల్గా తులసి కోటలు అనేసరికి మనకి ఎల్లో కలర్ పెయింట్తో ఉంటాయి కదా, కానీ ఒకటి రెండు చోట్ల అయితే నేను ఇలా చూసానండి. మనకి ఇటుకరాయి కలర్ అంటాం కదా, కొంచెం మెరూన్ రెడ్కి మధ్యలో ఉంటుంది అనమాట. ఆ కలర్తో వేసి దాని మీద వైట్ పెయింట్స్ వేస్తే చాలా బాగుంది. సరేలే ఈసారి మనం ఇలా ట్రై చేద్దామని చెప్పి నేనైతే ఆ డిజైన్స్ అన్నీ నేనే వేసుకున్నానండి. చాలామంది మీరు సిటీలో ఉండి కూడా విలేజ్లో ఉన్న ఇల్లులాగా ఉంది, బాగా మెయింటైన్ చేస్తున్నారని కామెంట్స్ పెట్టారండి. చాలా పెద్ద thanks.
So friends, garden tour అడిగారు కదా, ఇంకా ఇదైతే ఫస్ట్ అండి ఎంట్రన్స్. ఇంట్లోంచి బయట అడుగు పెట్టగానే మనకి తులసికోట ఉంటుంది. తులసికోటకి రైట్ సైడ్ బుద్ధుడి బొమ్మ ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ అయితే ఇలా చిన్న చిన్న మొక్కలు, మందారం, గులాబీ, టమాటో ఇవన్నీ వేసాము. నార్మల్గా garden tour మొత్తం చేయండి సిస్టర్ అని కామెంట్స్ పెట్టారు చాలామంది. అంటే ఇంతకుముందు బుద్ధుడివి తులసికోట వీడియోస్ పెట్టినప్పుడు. కానీ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో, నా అన్ని వీడియోస్లో మా garden ఇంచుమించు కనిపిస్తుందండి. ఇంకా ప్రత్యేకించి చెప్పడానికంటూ చూపించడానికంటే ఏముండదు. ఇదే టోటల్ అన్నమాట. ఒకసారి అన్ని మొక్కల గురించి కూడా వివరంగా చెప్తాను ఈ వీడియోలో మీకు. ఇక్కడ చూసారు కదా,
ఈ బుద్ధుని బొమ్మ గురించి అన్నీ మీకు తెలుసండి, ఎందుకంటే నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇక్కడ ఫస్ట్ తులసి మొక్క చూపించాను కదా అండి. పక్కన అయితే మనకి టమాటాస్ ఉన్నాయి. ఇవైతే బేబీ టమాటాస్ అనమాట, చెర్రీ టమాటాస్ అంటాం కదా అవి. అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి. ఇంకా అది కదిపితే విరిగిపోతాయేమో అన్నట్లుగా స్మూత్గా ఉన్నాయి రెమ్మలు, అందుకనే పెద్దగా కదపట్లేదు. అండ్ పక్కన బ్యాంబూ plant చిన్నది ఉంది చూడండి, దాన్ని ఇంకా వేరే కుండీలో సెట్ చేయాలి. యాక్చువల్లీ చాలా కుండీలు ఉన్నాయి ఇంట్లో, వాటిని కూడా మంచిగా మళ్ళీ సెట్ చేయాలి.
ఏంటో టైం సరిపోవట్లేదు చేయటానికి. అందుకే అవన్నీ సెట్ చేశాక ఒకసారి టూర్ చేద్దాం అనుకున్నాను, garden tour. బట్ ఈలోగా సరేలే నేను అవి ఎప్పుడు చేస్తానో తెల్లారిపోయేలాగా ఉంది అని చెప్పి ఇంకా తర్వాత కావాలంటే చూపిద్దాం, ముందైతే మనం garden tour చేద్దామని ఇక్కడ చూపిస్తున్నానండి. మా పిల్లలైతే ఇక్కడ కుక్క ఉందండి మా ఇంటి వెనుక, దానికి ఫుడ్ పెడతారు. పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు తెచ్చి కూడా పెడతారు. ఆ ప్యాకెట్లన్నీ కూడా ఆ కవర్స్ ఇందులో పడేస్తారు అనమాట. అన్నీ ఏరుకుంటే సరిపోతుంది నాకైతే. ఈ టమాటాలు ఎప్పుడు వచ్చేది, మేము ఎప్పుడు కోసుకొని తినేది, ఇవి వచ్చేసరికి మేము ఏం ఊరు వెళ్ళిపోతామా అని అనిపిస్తుంది. లేదులేండి, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని వచ్చాయి కదా, తినేసే వెళ్తాము. అండ్ ఇక్కడైతే ఇది ఎల్లో మందారం అండి. ఆల్రెడీ దీనికి పూసిన పువ్వులు కూడా మీకు ఇంతకు ముందు చూపించాను కదా, ఈసారి మళ్ళీ పువ్వులు పూస్తే చూపిస్తాను. అండ్ ఇదైతే ఎల్లో గులాబీ. ఈ ఎల్లో గులాబీకి మేము నర్సరీలో చూసినప్పుడు చాలా మొగ్గలు ఉన్నాయి, చాలా పువ్వులు ఉన్నాయండి. అలా చెట్టు నిండా పువ్వులు పూస్తే బాగుంటుంది కదా అని చెప్పి అది తీసుకున్నాను.
ఆ ఫ్లవర్స్ ఏంటంటే మరీ పెద్దగా ఉండవు, అలా అని చిన్నగా ఉండవండి, మిడిల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ తులసి కోటకి రైట్ సైడ్ అండి ఈ శంకు పూల తీగ పెట్టాను చూడండి. బుద్ధుని బొమ్మకి ఒక ఆర్చ్ లాగా పెట్టాను. యాక్చువల్లీ దీనికి ఇనుప రాడ్స్తో ఆర్చ్ లాగా ఉంటాయి కదా, అవి కొనుక్కుంటే బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. మా ఆయనకి చెప్తుంటే ఆయన వినట్లేదు, ఆ కొందాం కొందాం అంటున్నారు. సర్లే అని చెప్పి నేను ఇలా ప్లాస్టిక్ గొట్టాలు వేస్ట్గా పడుంటే మా ఇంట్లో ఆ గొట్టాలతో ఇంకా దాన్ని కరువులాగా పెట్టలేకపోయాను అనమాట. ఇంకా స్క్వేర్ లాగా వచ్చింది, ఇంకా అలానే అడ్జస్ట్ చేశాను. అండ్ ఇక్కడైతే షో plant అనమాట, పామ్ plant జాతికి చెందింది. అండ్ ఒక 2 చామంతి మొక్కలు కూడా ఉన్నాయండి పక్కన. బట్ ఏంటంటే ఇప్పుడు పువ్వులు అయితే లేవండి గార్డెన్లో, ఎందుకంటే సీజనల్ వైజ్గా పూస్తాయి కదా, సో అందుకని లేవన్నమాట. కొన్ని గులాబీలు అలాగే మందారాలు అయితే చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి అంతే. అండ్ తులసి కోటలో ఇక్కడ పక్కన లెఫ్ట్ సైడ్ ఉసిరి చెట్టు కూడా ఉందండి. ఉసిరి మొక్క, తులసి మొక్క ఈ రెండింటిని కూడా జంటగా పెంచితే మంచిదంటారు కదా, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంటారు, అందుకని రెండు పెట్టాను. అండ్ ఆ శంకుపూల తీగకైతే ఆ ప్లాస్టిక్ గొట్టాలు పెట్టారు కదా అక్క మీరు, అవి మళ్ళీ ఎక్కువ వెయిట్ అయ్యేటప్పుడు ఆ గొట్టాలు వంగిపోతాయి, ఇనుముదే మీరు ఫిక్స్ చేసుకోండి అని చెప్పారు. ట్రై చేస్తున్నానండి, త్వరలో అది కూడా చేస్తాను. అండ్ ఇక్కడైతే మనీ plant అండి. మా ఇంటికి ఒక పెద్ద విండో ఉంటుంది అనమాట, ఆ విండో దగ్గర సెట్ చేసేసాను ఇలా.
ఇదైతే ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇలానే ఉందండి. అప్పుడు ఇంకా మంచిగా ఉండేది. ఇప్పుడు కొంచెం తీగలు అంటే పాతవన్నీ వాడినట్లయి కొత్త కొత్త వస్తుంటాయి కదా, అలా ఇప్పుడైతే కొంచెం పైన తగ్గింది. అండ్ ఇక్కడ తులసి కోటకి లెఫ్ట్ సైడ్లో చూడండి, మా ఆయన గోంగూర మొక్కలు మనం కొన్నాక ఆకులు తీసేసాక రెమ్మలు ఉడిస్తే మళ్ళీ వస్తాయి కదా, అలా ఉడిచారనమాట మొక్కల్ని. ఇంకా ఆకులు వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూసారా ప్లాస్టిక్ కప్పులు, అంత మా పిల్లల పని అనమాట అది. కుక్కలకి ఫుడ్ పెట్టేసి అవన్నీ అక్కడే పడేస్తున్నారు, ఎంత చెప్పినా అంతే ఇంకా. అండ్ ఇక్కడైతే ఒక పప్పాయ ఉందండి. ఈ పప్పాయ మొక్క మా ఇంటి బ్యాక్ సైడ్ చిన్నగా ఉండేది.
మాకు ఒక పెద్ద పప్పాయ మొక్క ఉండేదండి ఇంటికి బ్యాక్ సైడ్. బట్ అదేంటంటే అప్పుడు మంచిగా ఎక్కువ వర్షం పడినప్పుడు బాగా గాలి వీచి పడిపోయింది అనమాట. అండ్ అక్కడ ఇంకో చిన్న మొక్క ఉంటే తెచ్చి ఇలా ఇంట్లో పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ చూసారు కదా, మీరు చూస్తున్నారు కదా, నిమ్మకాయలు అనమాట. చిన్న పిందెలు మీకు ఇంతకు ముందు నేను చూపించాను కదా అండి. అవి మా ఆయన వాటరింగ్ చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేస్తుంటారు, ఆయనకు గుర్తుండవు అనమాట. అండ్ ఏమోలేండి, నేనేమైనా చేశానేమో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే రాలిపోయి అసలు ఆ చెట్టుకి ఇంకొకటో రెండో కనిపిస్తున్నాయి, చాలా ఉండేవి. నేనైతే ఇప్పుడు చూసి ఎంత బాధపడుతున్నానో. నేను చూసుకోలేదండి, ఇప్పుడే సడన్గా చూశాను, చాలా బాధ అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఇది చిక్కుడు తీగ అండి. మనకి పొడవు చిక్కుడు ఉంటుంది కదా, అది ఇక్కడ నుంచి అలా పైకి వెళ్ళింది అనమాట, మేడ పైకి వెళ్ళింది. తర్వాత చూపిస్తాను అది కూడా మీకు. అండ్ ఇక్కడ పురుగు వచ్చేసింది అనమాట, బాగా పెయిన్ లాగా ఉంటుంది కదా, అది ఎక్కువ వచ్చిందండి. దానివల్ల చీమల గుండు కూడా వేస్తున్నాము, మా అత్తయ్య వేయమన్నారని. ఇంకా చూడాలి, ఇప్పటికైతే ఇంకా తగ్గలేదు, అలానే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు బ్లాక్ కలర్ మట్టిలాగా కనిపిస్తుంది కదా, అదేంటంటే వానపాముల ఎరువు అనమాట, ఎర్త్వామ్స్ది. అది మా ఆయన అప్పుడు 5-6 మూటలు తెచ్చేసారు ఈ గొప్పోటి మొక్కలకే. అవి ఇంకా అలాగ అప్పటి నుంచి ఇప్పటికి కొంచెం కొంచెం వేస్తారనమాట. మొత్తానికి అయిపోయింది. అక్కడ నిమ్మకాయలు కనిపించాయి కదా అండి, అక్కడ 2 చెట్లకు కూడా ఒక చెట్టుకి నిమ్మ పింజలు చిన్న చిన్నవి పడిపోయి చూసారు కదా. అండ్ ఇంకో దానికైతే కొంచెం పెద్దవి అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ వాడంబరం, కనకాంబరం అంటాం కదండి. అప్పుడు నేను అప్పుడెప్పుడో ఒక 5 ఇయర్స్ బ్యాకా ఏమోలేండి, ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, నర్సరీలోంచి ఒక 2 మొక్కలు తెచ్చాను. అవేంటంటే విత్తనాలు అనేవి మళ్ళీ పుట్టవంట, ఆయన అప్పుడే చెప్పారు. 2 మొక్కలు తెచ్చాను, ఆ 2 కూడా అలా ఉన్నాయన్నమాట. ఇది చంద్రపూడి ఆకండి. మనకి ఊర్లల్లో వేడి చేసినప్పుడు కురుపులు అవుతాయి కదా, ఆ టైంలో ఇవి పెడతారనమాట. చిన్నప్పుడు ఊర్లో ఉండేటప్పుడు చూశాను నేను. అండ్ నెక్స్ట్ అయితే ఈ మందార చెట్టు చూడండి. ఈ మందార చెట్టుని ఏమంటారో ఒకసారి నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇవి మొగ్గలు ఉన్నాయి కదా, అవి అలానే ఉంటున్నాయి, విచ్చుకోవట్లేదు అనమాట. ఇవైతే దేవుడికి పెట్టకూడదని కొంతమంది అంటున్నారు, పర్వాలేదు పెట్టొచ్చని కొంతమంది అంటున్నారు. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి. నేనైతే పెట్టట్లేదు, పెట్టకూడదన్నారని. నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడు చూడలేదండి ఆ మొక్కని, ఇదే ఫస్ట్ టైము, అందుకే పెద్దగా తెలియదు నాకు. ఒకసారి ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అక్కడ ఈ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూడండి. ఆ మొక్క అయితే మనకి ఏదో దుంపలాగా ఉంటుందండి, ఆ చామ దుంప ఏదో అనుకుంటున్నాను, కరెక్ట్గా నాకు నేమ్ గుర్తులేదు. ఈ మందార చెట్టును అయితే నర్సరీలోంచి తెచ్చుకున్నప్పుడు అబ్బా ఫుల్గా మొగ్గలున్నాయి, మంచిగా దేవుడికి పెట్టుకోవచ్చు అని ఎంతో హ్యాపీ ఫీల్ అయితే తెచ్చానండి. బట్ డౌట్ ఒకటి ఉండిపోయింది, ఎవరికైనా తెలిస్తే కొంచెం క్లియర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నది మల్లెపువ్వు. బట్ మల్లెపువ్వు అంటే ఆ మల్లెపువ్వు కాదులేండి, స్మెల్ వచ్చేది కాదు ఇది. దీని పేరు కారు మల్లె ఆర్ సంథింగ్ ఇంకోటి ఏదో ఉందండి. ఇదైతే స్మెల్ కూడా రాదు. అది చిన్న సన్నజాజి పువ్వు ఉంటుంది చూడండి, చూడటానికి అలానే ఉందన్నమాట. బట్ సన్నజాజి పువ్వు అయితే కాదులేండి, అది మంచి స్మెల్ వస్తుంది కదా. అండ్ కాగడా మల్లి చెట్టు కూడా ఉంది. ప్రజెంట్ అయితే అవి కూడా ఎక్కువ పువ్వులేం లేవు. అండ్ ఇక్కడ పెద్ద ఆకు కనిపిస్తుంది కదా, అదైతే అంజీరా చెట్టు అండి. అది మా ఇంటి బ్యాక్ సైడ్ ఉండేది, తెచ్చి మళ్ళీ లోపల పెట్టారు మా ఆయన. అండ్ ఇక్కడ కూడా మాకు ఒక మోటార్ ఉంది చూసారా, మాకు 2 మోటార్స్ ఉన్నాయండి.
అంటే మోటార్స్ అంటే ఒకటి నార్మల్గా మనకి నేలలోంచి వచ్చే మోటార్ ఒకటి ఉంటుంది, వాటర్ వచ్చేది. అది కాకుండా పంచాయతీ వాటర్ వస్తుంది కదండి, దానికి ఏంటంటే మేము బిల్డర్ దగ్గర తీసుకున్నాము ఈ ఇల్లుని, కొన్నామన్నమాట. అంటే మాకు పెళ్లి కాకముందు మా మామయ్య వాళ్ళు కొన్నారులేండి. ఆ టైంలో ఏంటంటే ఇక్కడ పంచాయతీ వాటర్కి సంపు ఉందని వాళ్ళు చెప్పలేదు, కట్టారు కానీ ఫ్లోరింగ్ మూసారనమాట మొత్తము. మాకు తెలియక మాకు అవసరం అని చెప్పి మళ్ళీ మేము ఇంకొక సంపుని తవ్వించుకున్నాము. సో ఇప్పుడు 2 సంపులు అయిపోయి, సరేలే వేస్ట్ చేయడం ఎందుకంటే రెండింటికి కూడా మా ఆయన మోటార్ పెట్టించారు పైకి నీళ్లు వెళ్ళటం కోసం అని చెప్పి. సో అలా 2 అయిపోయినాయి. ఇక్కడ చూపించిన మొక్క అయితే తమలపాకు మొక్క అండి. అండ్ ఆ తమలపాకు మొక్కలు మా ఇంట్లో 2 ఉన్నాయన్నమాట. ఇక్కడ మందార చెట్లు కూడా అండి, మీకు తెలియట్లేదు కానీ నాకు తెలియక ఏం చేశానంటే అన్నీ దగ్గర దగ్గర ఉడిచేసాను. తెలియకని కాదులేండి, యాక్చువల్లీ ప్లేస్ లేదు. మా ఆయనేమో ఓ తెగ కొని తెచ్చేసారు, మరి ఏం చేస్తాం, మొక్కల్ని పడేస్తామా చెప్పండి, అలా అని చెప్పి పెట్టేశాను. గులాబీ మొక్కలు కూడా ఉన్నాయండి, అక్కడ 2 ఉన్నాయి, ఒకటి వైట్, ఇంకోటి మంచి టమాటా రెడ్ అనమాట. చెప్పాను కదా ఫ్లవర్స్ లేవు. అండ్ ఇప్పుడు నేను పట్టుకున్నది అయితే మందార చెట్టు అండి. అవి యాక్చువల్లీ ఒకటి వైట్ మందారం, ఇంకొకటి పింక్ మందారం. ఇప్పుడు మా ఇంట్లో అయితే టమాటా రెడ్ ఒకటి ఉంది, నార్మల్ రెడ్ ఒకటి ఉంది, అంటే కొంచెం పింక్ లాగా ఉంటుందిలేండి, అది ఒకటి ఉంది, ముద్ద మందారం అంటాం కదా అదనమాట. అండ్ ఎల్లో మందారం ఒకటి ఉంది, లైట్ పింక్ ఒకటి ఉంది, లైట్ రోజ్ కలర్ ఉంది, అండ్ దాంతోపాటు వైట్ కలర్ ఒకటి ఉందండి. సో 5-6 ఐటమ్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా పూస్తాయి పూయాల్సిన టైంలో, ఇప్పుడు లేవు కానీ. అండ్ ఇక్కడైతే టమాటా అలాగే వంకాయ మొక్కలు
మా అత్తయ్య ఇచ్చారు, పెట్టానని చెప్పాను కదా, అవేనండి. చిన్నగా పెట్టాను, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, రోజ్ కలర్లో ఒక చిన్న మందారం పువ్వు ఒకటి పూసిందండి. ఈరోజు ఒకటే పూసింది. ఇంతకు ముందు పూసినప్పుడు మాత్రం ఎక్కువ పూసాయి. చూద్దాం మళ్ళీ ఎలా పూస్తాయో. ఇక్కడైతే చెప్పాను కదండి, మందారం మొక్కలు మాత్రం 3 ఒక దగ్గర ఉడిచేసాను. అదే కొంచెం ప్రాబ్లంగా ఉంది. తీసేసి వేరేగా పెడతానని అంటే మా ఆయన అంటున్నారు ఏం కాదులే పొడవుగా పెరిగేస్తాయి అంటున్నారు. నేను ఎందుకు తీస్తాను అంటున్నానంటే 3 ఒక దగ్గర అంటే వాటికి పెరగడానికి ప్లేస్ ఎక్కడ ఉంటుందండి, కొమ్మలు చాలా వెడల్పుగా విస్తరిస్తాయి కదా. ఇప్పుడు అవకాశం లేకుండా చేశాను. మా ఆయనేమో ఏం కాదు పొడవుగా వెళ్ళిపోతే మేడపైకి వెళ్ళిపోతాయి అని అంటున్నారు, తీయకిప్పుడు అని అంటున్నారు. అండ్ మీ ఈ లాస్ట్లో ఒకటి ఉంది చూడండి, పెద్ద పెద్ద పత్తి ఆకుల్లాగా, అదైతే పత్తి మందారం అండి. అండ్ ఇక్కడ చూస్తే కలబంద కూడా ఉంది చూడండి. ఆ కలబంద అంటే నాకు ప్రాణం అన్నమాట. నేనేం పెద్దగా వాడను, వాడితే చాలా మంచిది హెల్త్కైనా కానీ స్కిన్కైనా కానీ. నేను ఎప్పుడో నాకు బద్ధకం అనమాట అలాంటివి వాడాలంటే. ఎప్పుడో నా ఫేస్ని చూసి నాకే చిరాకు వచ్చినప్పుడు, లేదు హెయిర్ ఫాల్ అవుతుందని ఎప్పుడైనా ఎక్కువ స్ట్రెస్ కలిగినప్పుడు, అలాంటి టైంలో ఒకసారి యూజ్ చేస్తాను, తర్వాత మళ్ళీ వదిలేస్తాను. బట్ అవంటే చాలా ఇష్టం అనమాట. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గుంటూరు నుంచి తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడైతే మనకి బిర్యానీ ఆకు కూడా ఉందండి. మా ఆయన ఈ మొక్కను కూడా వదలలేదు, తెచ్చి పెట్టేశారు ఇంకా.
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ మళ్ళీ మనీ plant ఉంది చూడండి. దీన్ని కూడా తోరణంలాగా కట్టుకుంటే సెట్ చేసుకుంటే బాగుంటుంది, దానికోసమే ఆలోచిస్తున్నాను నేనైతే. అండ్ నెక్స్ట్ ఈ అరటి మొక్కలండి, బాగానే వచ్చాయి పర్లేదు, బట్ దగ్గర అయిపోయినాయి. మాకు అదే ఫస్ట్ చెప్పిన ప్రాబ్లమే అనమాట, ప్లేస్ తక్కువ మొక్కలు ఎక్కువ.
అండ్ బయటకు వచ్చాక లెఫ్ట్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ కలబంద, అలాగే వెదురు మొక్క ఒకటి పెట్టాను. ఆ వెదురు మొక్క ఎందుకు కొన్నామంటే, అంటే మాకు ఇంటికి పనికొచ్చిన విజయ్ అన్న చెప్పారు, వెదురు మొక్క ఇంటి ముందు ఉంటే ఇంటికి దిష్టి తగలదంట. సో అలా అని చెప్పి ఇంకా అలా ఒక సైడ్కి పెట్టాము. అండ్ ఇక్కడ మామిడి చెట్టు ఉంది చూడండి, చిన్నది. అసలు దీనికి పెరిగే అంత ప్లేస్ కూడా లేదు, కానీ మా ఆయనకి ఇష్టం అనమాట, దేన్ని కూడా పోనివ్వరు మొక్కలు అనేసరికి, అందుకే ఉంది అక్కడ అది. అండ్ ఇక్కడ కొబ్బరి చెట్టు చూడండి, ఆల్రెడీ దీన్ని మేము 2 తీసాము, ఇంకెవరో ఒకరు దొంగలాడి తీసేశారనమాట ఒకటి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఉగాదికి తీద్దామన్నారు మా అత్తయ్య. నెక్స్ట్ ఇక్కడ గేట్కి కవర్ ఏంటంటే పాలు వస్తాయి కదా అండి, వాళ్ళైతే అందులో వేసిస్తారనమాట ప్యాకెట్. ఇక్కడ మా ఆయన కారు అడ్డుగా ఉందండి, తీయమంటున్నా సరే ఆయనకి ఇంకా బిజీ అనమాట, వర్క్ వర్క్ వర్క్, ఇప్పుడు రావడానికి అవ్వదని అంటున్నారు. సర్లే అని చెప్పి ఇంకా నేను ఇలానే ఇంకా చూపిస్తున్నానండి. కారు లేకుండా చూపిస్తే ఆ వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఇంటి ముందు మామిడి చెట్టు చూడండి, పెద్ద చెట్టు. ఇది కాయలు ఎంత పుల్లగుంటాయో పండితే అంత తీయగా ఉంటాయి అన్నమాట. అండ్ వేప చెట్టు, మామిడి చెట్టు ఉంది కదా, అలాగే మా ఇంటి దగ్గర ఇంకా కొబ్బరి చెట్టు ఇటు సైడ్ రైట్ సైడ్ కూడా ఒకటి ఉందండి. అంటే రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి ఉన్నాయన్నమాట కొబ్బరి చెట్లు. అండ్ ఈ వేప చెట్టుకు ఆనుకునే చిన్న దానిమ్మ మొక్క కూడా ఉంది. అది కాసేది ఉండదు, పూసేది ఉండదు, ఎందుకంటే దానికి నీడ ఎక్కువైపోయింది. అండ్ దాని బలం అంతా వేప చెట్టుకి వెళ్ళిపోతుంటే అదేం కాస్తుంది చెప్పండి. అండ్ ఇంక ఇక్కడైతే మాకు చూడండి, ఇక్కడ సీతాఫలం చెట్టు ఉంది. మంచిగా ఉండేదండి, మంచిగా కాస్తుంది కూడా. కొమ్మలు కొట్టేసాము, బాగా పెరిగిపోయి పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంట్లోకి కూడా వెళ్ళిపోయి ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఇంకెందుకులే అని ఇంకా తీసేసామన్నమాట. అండ్ ఇక్కడ మనకు దేవుడికి పెట్టుకునే పువ్వులు ఉంటాయి కదా, గన్నేరు పువ్వులు, అది కూడా పెద్ద చెట్టు ఉండి ఫుల్గా పూసేవండి పువ్వులు. బట్ ఎందుకో కొట్టేశారు, మరి ఎందుకు కొట్టారో నాకు కూడా తెలీదు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, పాదు పైకి వెళ్ళింది కదా, ఇదైతే చిక్కుడు పాదండి. ఆ చిక్కుడు పాదు యాక్చువల్లీ ఆ చెట్టు ఉంది కదా, అదైతే కరివేపాకు చెట్టు అనమాట. ఎందుకో తెలీదు మరి, అది చిన్నగా ఉన్నప్పుడు కొమ్మలు తీయలేదో ఏమో కానీ పైకి వెళ్ళిపోయిందండి జెండా కర్రలాగా. అండ్ ఇక్కడ చూసారా టమాటా కాయలు. మా ఆయన అంటే అవి ఎవరైనా మా వేప చెట్టు దగ్గర రాలిన ఆకులన్నీ అందులో వేస్తున్నామండి. యాక్చువల్గా బయట పడేసేదాన్ని ఎక్కువ, బట్ ఇంకా కొన్ని సర్లే వేద్దాంలే బలం కోసమని అక్కడ కూడా వేస్తున్నాము. చూసారు కదా చిక్కుడు పాదు పువ్వు కూడా వచ్చింది. అండ్ అటు సైడ్ రైట్ సైడ్ అయితే మల్లి తీగ ఉందండి, అది కూడా మొగ్గలు వచ్చింది. అలాగే ఇక్కడ ఒక పపాయ కూడా ఉంది. ఇంకా వేరే వేరే ఉన్నాయండి చిన్న చిన్న మొక్కలు అవి. చెప్పాను కదా ఇక్కడ కారు అడ్డుగా ఉండటం వల్ల నాకు ఫుల్గా నీట్గా చూపించడానికి అవ్వలేదు. బట్ ఓకే, ఎప్పుడైనా హోమ్ టూర్ చేస్తాను కదా, హోమ్ టూర్ చేసే టైంలో మొత్తం కూడా మంచిగా చూపిస్తాను.
అండ్ ఇక్కడైతే స్టెప్స్ అండి. స్టెప్స్ పైకి వెళ్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే పైన కూడా మంచిగా వ్యూ ఉంటదన్నమాట. అవంతా మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇదైతే మామిడి చెట్టు, ఇందాక కింద వైపు చూపించాను కదా, పైన ఇలా ఉంది. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ గటా మంచిగా కాసిందండి. కాకపోతే మేము కొమ్మలన్నీ తీసేసాము. ఇప్పుడు లేత కొమ్మలు వచ్చాయి కదా, అందుకో ఏమో తెలియదు కానీ పూత చాలా తక్కువగా ఉంది. ఎక్కడో ఒక మూలన ఉందంతే, ఫుల్గా అయితే లేదు. అండ్ పక్కన మీరు రైట్ సైడ్ చూస్తున్నదైతే కరివేపాకు మొక్క అండి. చూసారు కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ మామిడి చెట్టుకి ఆ పువ్వే అండి ఇంకా దానికి ఉన్నది, ఇంకా అంతకు మించి ఏం లేదు. అండ్ ఇక్కడైతే మందార చెట్టు అండి. మందార చెట్టు కూడా ఆ మామిడి చెట్టు కింద, అంటే కిందన మనకి కరివేపాకు మొక్క ఎలా అయితే పొడవుగా పెరిగిందో ఈ మందార చెట్టు కూడా అలా పొడవుగా పెరిగిపోయిందండి. ఇంకా ఇక్కడ చూడండి మల్లి తీగ కూడా ఉంది, మొగ్గలు ఉన్నాయి కొంచెం. ఇక్కడ ఇంకొక మల్లి తీగ కూడా ఉందండి, అది కాగడ మల్ల ఏంటో నాకు తెలియదు కరెక్ట్గా. అండ్ కరివేపాకు రోజు ఫ్రెష్గా తీసుకొని ఇంకా వంటల్లో వాడుకుంటాను నేను. అండ్ ఇక్కడ చూడండి చూపించాను కదా చిక్కుడు పాదు, కింద నుంచి చూపించాను కదా ఇందాక, అదే అన్నమాట. కరివేపాకు పై మొక్కకి అలా అల్లుకుంది. అండ్ ఆ ముగ్గులన్నీ నేను జనవరి 1కి ముందు, సంక్రాంతికి ముందు వేసిన ముగ్గులండి. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ మ్యాంగో అనమాట. కొమ్మలన్నీ కొట్టేయడం వల్ల ఇక్కడ ఫ్రీ అయింది. ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే ఆ వేప కొమ్మలు కూడా ఫుల్గా ఉండేవండి. బట్ వర్షం పడేటప్పుడు ఒకటి రెండు విరిగినాయి. అండ్ ఒకటి మేము కొట్టించాము కూడా, మరి ఎక్కువ అయిపోయిందని చెప్పి. వేప చెట్టు ఇంటి ముందు ఉంటే మంచిదంటారు కదా, అలాగని చెప్పి ఇంకా మా ఆయన అప్పుడెప్పుడో పెట్టారు మా అత్తయ్య వాళ్ళు. అండ్ ముఖ్యంగా ఆ చెట్టు ఈ చెట్టు అని కాదండి, మనం ఇంట్లో మొక్కల్ని పెంచుకుంటే దాని నుంచి వచ్చే ఆక్సిజన్ అనేది మనకి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా, మంచిగా మంచి ఆక్సిజన్ అనేది మనకు వస్తుంది, హెల్త్కి చాలా మంచిది. అండ్ మనం ఆ గ్రీనరీని చూసినప్పుడు మనకి ఒక రకమైన పాజిటివ్ వైబ్స్ అనేవి కలుగుతాయి. చూసారు కదా, ఇందాక చూపించాను పువ్వు అని చెప్పి, అక్కడ ఒక్క దగ్గరే వచ్చిందండి, ఇంకెక్కడా రాలేదు, ఎక్కడో చిన్న చిన్నగా మూల మూలన వచ్చిందంతే. ఇక్కడ ఏంటంటే పైనుంచి మా కిందన ప్రహరీలో మొక్కలు మీకు ఫస్ట్ చూపించాను కదా, ఇక్కడ పైనుంచి వ్యూ చూపిస్తున్నాను. తులసి కోట చూడండి పైనుంచి చాలా బాగుంది కదా, ముగ్గులు అనేవి చాలా బాగా కనిపిస్తున్నాయి. అండ్ ఈ మూలకి టమాటా చెట్లు చెప్పాను కదా, చెర్రీ టమాటాని అవండి. ఇది పైనుంచి వ్యూ అన్నమాట. సో ఇలా ఉంది.
అండ్ తర్వాత అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ చిక్కుడు పాదు ఉంది చూడండి. నేను కింద చూపించాను కదా వాటరింగ్ చేసినప్పుడు చిక్కుడు పాదు అని చెప్పి, పొడవు చిక్కుడుకాయలండి ఇవి. బాగా పురుగొచ్చింది, మందు
కొట్టాలి, అది కూడా చీమల గుండా కొడతాము, ఇంకా వేరే మందులు ఏం కొట్టమండి. ప్రజెంట్ గార్డెన్లో పువ్వులు కూడా ఏం లేకపోవడం వల్ల కొంచెం డల్గా అనిపిస్తుంది. ఇదండి మా garden tour, home tour. సిటీలో ఉన్నా కానీ కొంచెం విలేజ్లో ఉన్నట్లే ఉంటుందన్నమాట. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు గంట సింబల్ నొక్కండి పక్కనున్నది. అలాగే నచ్చితే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.